హాయ్ ఫ్రెండ్స్, ములక్కాడ కాలిఫ్లవర్ టా టమాటా కర్రీ చేస్తున్నానండి. ఇది కాలిఫ్లవర్ అండి, ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి. ఇప్పుడు కొత్తగాను కాలిఫ్లవర్ ఒకటి తీసుకున్నానండి, ములక్కాడలు రెండు తీసుకున్నానండి పెద్ద సైజు, టమాటాలు రెండు తీసుకున్నానండి, ఉల్లి ఉల్లిగడ్డ రెండండి, రెండు పచ్చిమిరపకాయలండి. కర్రీ చేస్తున్నానండి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకున్నాను మనం. ప్యాన్ వేడెక్కాక ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేస్తున్నాను టూ స్పూన్స్, రెండు స్పూన్లు అండి, రెండు స్పూన్లన్నరైనా వేసుకోవాలండి ఆయిల్ మనం. అది వీటెక్కాక ఉల్లి ఉల్లి ఉల్లిగడ్డలు కోసుకున్నాం కదండి రెండు, అవి నుండి పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి, వేగుతూ ఉంటాయి. ఆయిల్ వీటెక్కిందండి. ఇప్పుడు మనం ఉల్లిగడ్డ కోసుకున్నాం కదండి, వేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి రెండు. బాగా ఎర్రగా బ్రౌన్ కలర్లో వేగాక అప్పుడండి టమాటా ముక్కలు, కాలిఫ్లవర్, ములక్కాడ వేయించుకోవాలండి. దానిలో బ్రౌన్ కలరు వచ్చే చూడండి, ఉల్లిపాయలు వేగాయి. ఈ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో వేగాయండి. ఇప్పుడు వీటిలోనే ములక్కాయలు వేసుకోవాలండి. కొంచెంసేపు వేపుకోవాలి. ఇదిగోండి ములక్కాయలు వేస్తున్నాను, రెండు రెండు ములక్కాయలు తీసుకున్నానండి. పైన పొట్టి కొంచెం మనం చాకుతో ఇలా గీసుకుంటూ వచ్చేస్తుందండి ములక్కాడకి. ఇది కొంచెం రెండు నిమిషాలు వేయించుకోవాలండి. వేయించిన తర్వాత ఇప్పుడు ఈ కాలిఫ్లవర్ వేసుకోవాలి. దానిలోకేనండి ఒక స్పూన్ కారం, చిన్న స్పూన్తో ఒక స్పూన్ ఉన్నర సాల్ట్ అండి, అర స్పూను పసుపు. అంతేనండి దీనిలోకి ఐటమ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అది వేగుతుందండి. ఇప్పుడు ఇవి ఒక పువ్వు తీసుకున్నాను కదా కాలిఫ్లవర్, ఇది వేసేస్తున్నానండి దీనిలో. అవి కూడా బాగా కలపాలండి.
ఇది రెండు నిమిషాలు వేగాక ఇప్పుడు టమాటాలు వేసుకోవాలండి దీనిపైన. ఇదిగోండి టమాటా ముక్కలు వేసుకుంటున్నానండి. ఈ మూడు కలిపేసాం కదండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టాలండి ఫస్ట్. కొంచెంసేపు వేగిందో లేదో చూద్దామండి. ఇప్పుడు మూత పెడతానండి దీని మీద. ఫ్రెండ్స్, ఒక రెండు నిమిషాలు మూత పెడతండి, బాగా మగ్గుద్దండి, కుకింగ్ అవుద్ది. దాని తర్వాత సాల్ట్ వేసుకోవాలండి. మనం తీసుకున్నాం కదండి ఒక స్పూన్నర సాల్ట్. సాల్ట్ వేసాక పసుపు వేయాలండి. తర్వాత కారం వేయాలండి లాస్ట్లో. చూద్దామండి ఒకసారి మూత తీసి. దాని దగ్గరికి వేయి అలాగా కుకింగ్ అయిందో. ఇప్పుడండి దీనిలో సాల్ట్, పసుపు అది వేసుకోవాలండి. మనం సాల్ట్ వేస్తున్నానండి. సాలకపోతే మనం వేసుకోవచ్చండి. ఇంకా నేను తక్కువ వేసాను. పసుపు వేసానండి అర స్పూను. టమాటా, కాలిఫ్లవర్, ములక్కాడ మూడు కలిపి మగ్గిపోయండి. కారం వేస్తానండి. చూడండి, తక్కువ వేసుకోవాలండి, కారం ఘాటుగా ఉంటుందట. అండి గ్లాస్తో గ్లాసుడు వాటర్ వేయాలండి. మనం వాటర్ తాగే అది మంచినీళ్ళు తాగుతాం కదండి పెద్ద గ్లాసు, ఆ గ్లాస్తో గ్లాసుడు వాటర్ వేయాలి. ఇది ఉడకాలి కదండి బాగాను, దగ్గరికి ములక్కాడ ఉంది కాబట్టి నేను గ్లాసుడు వాటర్ వేస్తున్నానండి. దీనిలో కారం, పసుపు, సాల్ట్ తగినంత వేసుకున్నామండి మనం చూపించినట్టుగా. మరి కొంచెం వాటర్ పడుద్దండి. ఒక ఇంకా హాఫ్ గ్లాస్ వాటర్, ఒక గ్లాస్ వేసాను, కొంచెం హాఫ్ గ్లాస్ వేసాను, ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఫస్ట్ గ్లాస్ వేసాను, ఈ గ్లాస్తో ఇంకొక హాఫ్ గ్లాస్ వేసుకోవాలండి. ములక్కాడ దొరికిపోద్ది, సరిపోతుందండి. ఇగో ఈ వాటర్ ఉంచేసానండి.
అంతేనండి. మీడియంలో పెట్టుకోవాలండి మనం, బాగా హైలో పెట్టుకోకూడదండి. మీడియం పెట్టుకుంటే గ్యాస్ని బాగా కుకింగ్ అయిపోద్దండి. ఇది ఒక పది నిమిషాల్లో మూత పెట్టేస్తానండి. అయిపోయింది లేని చూద్దామండి. కర్రీ టెన్ మినిట్స్ అయిపోయిందండి. ఇదిగోండి దగ్గరికి అయిపోయింది. అంతేనండి. అలా దగ్గరికి అయ్యాక ఈ కర్రీని దించుకోవాలంటే రైస్లోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. ఆఫ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ కర్రీని మనం గిన్నెలో సర్వ్ చేసుకున్నాను. ములక్కాడ టమాటా కాలిఫ్లవర్ కర్రీ అండి. ఇది సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ రైస్లోకి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.